మాస్టర్ విశ్వని బలదేవ్ బెదిరించడంతో టార్జాన్ బలదేవ్కి గట్టి పంచ్ ఇచ్చాడు. దాంతో అతని ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటే బలదేవ్ మొహానికి చేతులు అడ్డం పెట్టుకున్నాడు. అది సింపుల్ పంచ్ అయినా సరే టార్జాన్ ఊహించని విధంగా దాడి చేసేసరికి బలదేవ్ తనని తాను డిఫెండ్ చేసుకోలేకపోయాడు. మరోవైపు టార్జాన్ ఏమీ తెలియనట్టు అడుగులు వెనక్కి వేస్తూ తిరిగి తన స్థానంలో నుంచున్నాడు. అతని మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. కానీ ఆ రూంలో ఉన్న తొమ్మిది సెక్టార్ల లీడర్స్ మాత్రం ఇప్పుడు బలదేవ్ ఏం చేస్తాడో అని భయంతో వణికిపోయారు. అతను కల్టివేషన్లో ఫ్లయింగ్ వారియర్ లెవెల్ స్టేజ్ ఎయిట్లో ఉన్నాడు. కానీ అతని మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్ చూశాక ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ నైన్లో ఉన్న వ్యక్తి కూడా బలదేవ్తో పోరాడడానికి భయపడతాడు. అలాంటిది అతను ఒక సామాన్యమైన వ్యక్తి చేసిన దాడిని ఎదుర్కోలేకపోయాడు అంటే అది అతని ఓవర్ కాన్ఫిడెన్స్ని తెలియజేస్తుంది. ఇంత నమ్మకమైన, ఇంత బలవంతులైన వ్యక్తులు విశ్వ చుట్టూ ఉంటారని నేనస్సలు ఊహించలేదు. తను ఒక స్ట్రాంగ్ మోటివ్తోనే ఈ ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేశాడు అని మనసులోనే అనుకున్నాడు వీరేంద్ర. చాలాసేపటి వరకు ఆ రూంలో ఉన్నవాళ్లు ఏమీ మాట్లాడలేదు. అక్కడ ఉన్నవాళ్లు ఎవరికీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అప్పుడు విశ్వ అక్కడి సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, ఈ మధ్య మీలాంటి వాళ్ళు చేసే కామెంట్స్కి నాకన్నా ముందున్న అనుచరులు రియాక్ట్ అవుతున్నారు. నాకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ని మీరు తక్కువ అంచనా వేయకండి అంటూ బలదేవ్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. విశ్వ చెప్పింది విని షాక్ నుండి తేరుకున్న బలదేవ్ ఆవేశంగా పైకి లేచి, మేము నీతో సామరస్యంగా చర్చలు జరపాలనుకున్నాం. కానీ నువ్వు మాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. నువ్వు నాతో ఫైట్ చేయాలనుకుంటే నేను కూడా నీకు అదే స్టైల్లో సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. నాతో పోటీకి సిద్ధమా అంటూ పిడికిలి బిగించాడు. విశ్వ బద్ధకంగా వేళ్లు విరుచుకుంటూ, ఈ మధ్యే మీరు మార్షల్ ఆర్ట్స్లో లెవెల్ బ్రేక్ చేశారని విన్నాను. కాబట్టి మీ కొత్త మూవ్స్ని నాకు కూడా కొంచెం చూపించండి అని బలదేవ్ని మరింత రెచ్చగొట్టాడు. వాళ్ళ స్వలాభం కోసమే తొమ్మిది సెక్టార్ల లీడర్స్ తనని కలిశారని, అంతే తప్ప ప్రజలకు మంచి చేసే ఉద్దేశం వాళ్ళెవరికీ లేదని సాగర్కి ఎప్పుడో అర్థమైంది. అందుకే వాళ్లతో చర్చలు జరపడం వృధా అనుకోని యుద్ధానికి సిద్ధమయ్యాడు. సీక్రెట్ కింగ్డమ్లో తొమ్మిది సెక్టార్స్ లీడర్స్ని ఓడిస్తే ఇక తన విశ్వ ఆర్గనైజేషన్కి తిరుగు ఉండదని, తనను టచ్ చేసే ధైర్యం కూడా ఎవరూ చేయలేరని అనుకోవడంతో సాగర్ అక్కడున్న వాళ్ళందరినీ ఏదో ఒకటి అంటూ మరింతగా రెచ్చగొడుతున్నాడు. అంతలో బలదేవ్ మాట్లాడుతూ, నువ్వు నా కొత్త మూవ్స్ చూడాలనుకుంటున్నావా? ఒకసారి నీ అవతారం చూసుకున్నావా? నేనిచ్చే ఒక్క కిక్కుతో నీకు చుక్కలు కనిపిస్తాయి. ఇంత వీక్గా ఉన్నవాడివి అసలు నువ్వు ఆర్గనైజేషన్ని ఎలా స్టార్ట్ చేశావో నాకర్థం కావట్లేదు అంటూ ఒక కాలుని ముందుకు పెట్టి యుద్ధానికి సిద్ధమన్నట్టుగా మార్షల్ ఆర్ట్స్లో బేసిక్ పొజిషన్ అయిన ఫార్వర్డ్ స్టెన్స్లో నుంచున్నాడు. అది చూసి విశ్వ తన చేతిలో ఉన్న ఒక చిన్న కత్తితో బలదేవ్ గుండెలపై దాడి చేశాడు. విశ్వ కత్తి పలుమార్లు బలదేవ్ గుండెల్లోకి దూసుకుపోయింది. కానీ అతని డిఫెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల అతనికి ఎటువంటి గాయం అవ్వలేదు. అంతేకాదు, సాగర్ కత్తి బలదేవ్ కవచాన్ని తాకుతూ ఉంటే నిప్పురవ్వలు ఎగిసిపడుతున్నాయి. అది చూసి బలదేవ్ గట్టిగా నవ్వుతూ, నువ్వు అటాక్ చేసిన తీరును చూస్తేనే నీకు ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేదని అర్థమవుతుంది. నువ్వు ఇలానే యుద్ధం చేయాలనుకుంటే మాత్రం ఇక్కడే ఆపేయ్. నీలాంటి వాళ్లతో ఫైట్ చేసే ఇంట్రెస్ట్ నాకు లేదు. నువ్వు ఇంటికి వెళ్ళి ఇంకొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిరా, తర్వాత నాతో ఫైట్ చేయొచ్చు అని విశ్వని ఎగతాళి చేశాడు. కాని అతను అటాక్ చేసిన స్పీడుని చూసేసరికి బలదేవ్కి మనసులో ఆందోళన మొదలైంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా విశ్వ పవరేంటో అర్థమైంది. సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్ల వాళ్లలో బలదేవ్ దగ్గర మాత్రమే స్ట్రాంగ్ డిఫెన్స్ ఉంది. అందుకే అతను విశ్వ చేసిన దాడిని తట్టుకోగలిగాడు. ఆ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే ఈ పాటికి వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి. మరోపక్క బలదేవ్ మాటలు విన్న విశ్వ ఆ రూమ్ మొత్తం పరిశీలనగా చూసి డిసప్పాయింటెడ్గా మొహం పెట్టి, ఇక్కడ ప్లేస్ చాలా చిన్నగా ఉంది, మనం ఇంకొంచెం పెద్ద గ్రౌండ్లో పోటీ పడితే బాగుంటుందనుకుంటా అని అన్నాడు. నీ చావుని నువ్వే కోరి తెచ్చుకుంటే నేనేం చేస్తాను, అలాగే నీ ఇష్టం అని అంటూ బలదేవ్ తన శరీరం నుండి బలమైన శక్తులను విడుదల చేస్తూ ఉంటే ఆ ఫోర్స్కి విశ్వ రెండడుగులు వెనక్కి వేశాడు. అది చూసి బలదేవ్ గట్టిగా నవ్వుతూ ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళాడు. వీరేంద్ర హడావుడిగా వెళ్ళి, బలదేవ్, విశ్వ ఆర్గనైజేషన్తో కలిసి పనిచేయడం మనకే మంచిది. అతను చేసే హై లెవెల్ పవర్ పిల్స్ మనకి ఎంత అవసరమో నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా అంటూ బలదేవ్కి వాళ్ళ ప్లాన్ గురించి గుర్తుచేశాడు. అది వినగానే బలదేవ్కి ఆవేశం మరింత ఎక్కువైంది. తన సెక్టార్ వాళ్లే తనకు సపోర్ట్ చేయట్లేదనుకుంటూ, ఇందాక వాడు నా మీద దాడి చేస్తూ ఉంటే మీరంతా చూస్తూ కూర్చున్నారు. ఇప్పుడు నువ్వేం చెప్పినా సరే నేను వినదలుచుకోలేదు. ఈ రాత్రితో విశ్వ ఆర్గనైజేషన్ కథ ముగిసిపోతుంది అని అన్నాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా కశ్యప్ మధ్యలో కల్పించుకుంటూ, బలదేవ్, నువ్వు కొంచెం ప్రశాంతంగా ఆలోచించు. విశ్వతో పోటీ పడొద్దని నేను నీకు చెప్పను. కాని అతన్ని మరీ తీవ్రంగా గాయపరచకు. మన పది సెక్టార్లతో పెట్టుకుంటే ఏమవుతుందో అతనికి రుచి చూపించి వదిలేయ్. అప్పుడు వాడు మన చెప్పు చేతల్లో ఉండి మనం చెప్పిన దానికల్లా తలాడిస్తూ ఉంటాడు అని చెప్పాడు. మరోపక్క టార్జాన్ ఆందోళనగా మొహం పెట్టి, మాస్టర్ విశ్వ, ఇప్పుడు మనం డ్రాగన్ సెక్టార్ హెడ్తో పోటీ పడటం అంత మంచిది కాదని నాకనిపిస్తుంది. ఎందుకంటే అని హడావుడిగా ఏదో చెప్తూ ఉంటే విశ్వ అతని మాటలకు అడ్డుపడుతూ, టార్జాన్, నువ్వు నాతో పాటు కిందకు వచ్చి విజయనగరంలో ఉన్న హాస్పిటల్స్ అన్నింటినీ కాంటాక్ట్ అవ్వు. ఈ రోజు రాత్రి వాళ్ళు ఎవరూ కూడా బలదేవ్కి ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. ఇది ఈ మాస్టర్ విశ్వ ఆర్డర్ అని చెప్పాడు. అది విన్న టార్జాన్ మరో మాట మాట్లాడకుండా తల వంచి తన మాస్టర్కి నమస్కరించాడు. కొన్ని క్షణాల్లోనే మాస్టర్ విశ్వకి అలాగే డ్రాగన్ సెక్టర్ హెడ్ అయిన బలదేవ్కి మధ్య పోటీ జరగబోతుందన్న విషయం విజయనగరమంతా పాకింది. విశ్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన మనుషులందరూ ఆ హోటల్లోని ఓపెన్ స్పేస్లో గూమికూడారు. వాళ్ళు ఆ ఆర్గనైజేషన్లో జాయిన్ అయినప్పటికీ వాళ్ళు మాస్టర్ మొహాన్ని ఎప్పుడూ చూడలేదు. అతను ఎవరో, కల్టివేషన్లో ఏ లెవెల్లో ఉన్నాడో కూడా ఎవరికీ తెలీదు. దాంతో తమ మాస్టర్ గురించి తెలుసుకోవాలని కుతూహలం అక్కడ ఉన్న వాళ్ళందరిలోనూ ఉంది. మాస్టర్ విశ్వ ఈ పోటీలో గెలుస్తారని నీకనిపిస్తుందా అని విశ్వ ఆర్గనైజేషన్ మెంబర్ తన స్నేహితుడిని అడగగానే అతడు కాసేపు ఏదో ఆలోచించి, లేదు, అతని పోటీలో ఖచ్చితంగా గెలవడు. ఎందుకంటే అతని స్ట్రెంగ్త్ ఆల్కెమీ మాత్రమే. కల్టివేషన్లో అతను ఏ లెవెల్లో ఉన్నాడో ఎవరికీ తెలీదు. పైగా మార్షల్ ఆర్ట్స్లో డ్రాగన్ సెక్టర్ మాస్టర్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పాడు. వేల కొద్దీ విశ్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన వ్యక్తులు అక్కడి గ్రౌండ్లో వెయిట్ చేస్తూ జరగబోయే పోటీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ ఆ పోటీలో తమ మాస్టర్ గెలుస్తాడని మాత్రం ఎవరూ అనుకోవట్లేదు. ఆఖరికి టార్జాన్ అలాగే పంచభూతాలు ఐదుగురు కూడా ఆ పోటీలో విశ్వ గెలుస్తాడా లేదా అని డౌట్ పడుతున్నారు. వాళ్ళెవరూ తమ మనసులోని మాటను బయటకు చెప్పకపోయినా లోలోపల వాళ్ళు ఎంతగా భయపడుతున్నారో వాళ్ళ నుదిటి నుండి కారుతున్న చెమటను బట్టి అర్థమవుతుంది. వాళ్ళందరూ ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. బలదేవ్, విశ్వ ఇద్దరూ హోటల్ గ్రౌండ్లో పోటీకి సిద్ధమయ్యారు. బలదేవ్ చుట్టూ ఉన్న ఆరా బంగారు వర్ణంలో పారదర్శకంగా వెలిగిపోతూ ఉంటే అతను శరీరంలో మార్పులు చోటు చేసుకున్నాయి. అతను ఒక బీస్టులాగా మారి తన గుండెల మీద గట్టిగా కొట్టుకుంటూ విశ్వవైపు దూసుకుపోతున్నాడు. అతని ముందు విశ్వ చాలా చిన్నగా కనిపిస్తున్నాడు. విశ్వ అనే ముసుగు వెనుక ఉన్న సాగర్ బలదేవ్ చేసే అటాక్ను ఎదుర్కోవడానికి సిద్ధమవుతూ అతని కళ్ళు చిట్లించి చూస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య దూరం ఇరవై మీటర్లు ఉందనగా తన భారీ చేతితో విశ్వపై దాడి చేయబోయాడు బలదేవ్. అది చూసి పోటీని వీక్షిస్తున్న వారందరూ కూడా విశ్వ పని అయిపోయింది అనుకున్నారు. కాని విశ్వ ఒక్కసారిగా గాల్లో ఎగురుతూ బలదేవ్ చేతిని తప్పించుకొని పిడికిలి బిగించి అతని గడ్డం మీద బలంగా కొట్టాడు.
దాంతో బలదేవ్ మెడ వెనక్కి వాలిపోయింది. ఒక్క దెబ్బతోనే విశ్వ పవరేంటో బలదేవ్కి తెలిసి వచ్చింది. అప్పుడు బలదేవ్ తన స్ట్రాటజీని మారుస్తూ మరోసారి విశ్వ మీదికి దూసుకుపోయాడు. ఈసారి అతను తన భుజంతో విశ్వను ఢీకొట్టాడు. విశ్వ కూడా సేమ్ స్ట్రాటజీ ఫాలో చేస్తూ బలదేవ్ను ఢీకొట్టగానే వాళ్ళిద్దరి శక్తులు దాదాపు సమానంగా ఉండటంతో ఇద్దరూ దూరంగా ఎగిరిపడ్డారు. వాళ్ళిద్దరూ అలా పోరాడుతూ ఉంటే వాళ్ళ శరీరాల నుండి ఎనర్జీ తరంగాల రూపంలో విపరీతంగా రిలీజ్ అవుతూ ఉంది. అంతలో పోటీని వీక్షిస్తున్న వాళ్ళలో ఎవరో వాళ్ళ పాదాలను చూడండి అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళిద్దరూ నడుస్తూ ఉంటే నేలమీద పగుళ్లు ఏర్పడుతున్నాయి. హోటల్ బిల్డింగు కూడా అదురుతూ ఉంటే అక్కడ ఉన్నవాళ్లందరూ ఒకల్నొకలు గట్టిగా పట్టుకున్నారు. కొంత సమయం పాటు వాళ్ళిద్దరి మధ్య హోరాహోరీగా పోటీ జరిగింది. అటాక్ చేసిన తర్వాత విశ్వ స్థిరంగా నుంచున్నాడు. కాని బలదేవ్ మాత్రం రొప్పుతూ అడుగులు వెనక్కి వేశాడు. అది చూసిన విశ్వ ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ తమ మాటని మారుస్తూ, నేనిందాకే చెప్పాను కదా, ఈ పోటీలో విశ్వ మాస్టర్ గెలుస్తారని, మనం ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అయి మంచి పని చేశాం అని తమలో తాము మాట్లాడుకుంటూ విశ్వ మాస్టర్ని మెచ్చుకుంటూ ఉన్నారు. మరోపక్క పది సెక్టార్లకు సంబంధించిన లీడర్స్ మొహం మాడిపోయింది. కాని చాలా సంవత్సరాలుగా వాళ్ళు బలదేవ్తో స్నేహం చేయడం వల్ల అతని ఫైటింగ్ స్టైల్ గురించి వాళ్ళకి బాగా తెలుసు. విశ్వ పరధ్యానంలో ఉన్న సమయంలో ఖచ్చితంగా బలదేవ్ దొంగదెబ్బ తీస్తాడని అందరూ ఎదురుచూస్తూ ఉన్నారు. వాళ్ళు ఊహించినట్టుగానే బలదేవ్ విశ్వపై దాడి చేశాడు. దాంతో విశ్వ శరీరం బలంగా నేలను తాకిన వెంటనే అతను లేచి తన ఇంటర్నల్ ఎనర్జీని ఉపయోగిస్తూ బలదేవ్ మీదకి దూసుకుపోయాడు. అతడు తన ఇంటర్నల్ ఎనర్జీ అంతా తన అరచేతిలోకి కేంద్రీకృతం చేసి బలదేవ్ ఛాతీ మీద దాడి చేశాడు. దాంతో ఒక క్షణం బలదేవ్ గుండె ఆగినంత పనయింది. అతని భారీ కాయం నేలను తాకగానే పెద్ద శబ్దం చేస్తూ భూమిపై పగుళ్లు ఏర్పడ్డాయి. అప్పుడు విశ్వ స్థిరంగా అడుగులు వేస్తూ బలదేవ్ దగ్గరికి వెళ్ళి, మీకు ఇంకొంచెం ప్రాక్టీస్ అవసరమనుకుంటా, కాబట్టి ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసి తిరిగి రండి అంటూ బలదేవ్ మాటలే తిరిగి అతనికి అప్పజెప్పాడు. వీడు మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నాడు. నేను ఒక్కసారి కింద పడినంత మాత్రాన అంత తేలిగ్గా ఓటమిని ఒప్పుకుంటాను అనుకుంటున్నాడా? అది కలలో కూడా జరగని పని అని మనసులోనే అనుకుంటూ బలదేవ్ బలంగా నేలపై కొట్టి పైకి లేచి, నువ్వు మరీ అమాయకుడిలా కనిపిస్తున్నావ్, నాతో పోటీపడి గెలవడం అంత సులభం అనుకుంటున్నావా అని కోపంతో ముక్కుపుటాలు ఎగరేస్తూ గట్టిగా అరిచాడు. ఆ మాటలు విన్న విశ్వ ఏం మాట్లాడకుండా వంకరగా నవ్వాడు. దాంతో బలదేవ్ తను చెప్పేది కంటిన్యూ చేస్తూ, ఈ రాత్రి నిన్ను అంతం చేయకపోతే నేను మొగాడినే కాదు అని గట్టిగా అరుస్తూ బుల్లెట్ వేగంతో విశ్వ మీదకి దూసుకుపోయాడు. ఎవరికి కూడా బలదేవ్ స్పష్టంగా కనిపించడం లేదు. కాని అతను అలా వేగంగా దూసుకుపోతూ ఉంటే ఆ చుట్టుపక్కల నిప్పురవ్వలు ఎగిసిపడుతున్నాయి. బలదేవ్ నుండి తప్పించుకోవడానికి విశ్వ నాలుగడుగులు వెనక్కి వేశాడు. బలదేవ్ పిడికిలి తన వైపుకు దూసుకువస్తూ ఉండగా దాన్ని తన అరచేతితో అడ్డుకొని తన దగ్గర ఉన్న కత్తిని నేరుగా బలదేవ్ గుండెల్లో దింపాడు. ఆ ధాటికి బలదేవ్ లేచి నిలబడలేకపోయాడు. అతను నేలను కరుచుకొని గట్టిగా దగ్గుతూ రక్తం కక్కుకుంటూ ఉండగా విశ్వ అతనికి చెయ్యందిస్తూ, మీరు పైకి లేవడానికి నన్ను సహాయం చేయమంటారా అని అడిగాడు. విశ్వ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చే స్థితిలో బలదేవ్ లేడు. అతడు నెమ్మదిగా ట్రాన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటే అది చూసి విశ్వ ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ తమ లీడర్ని మెచ్చుకుంటూ, Master Vishwa, you are amazing అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. మరోవైపు సీక్రెట్ కింగ్డమ్కి చెందిన మాస్టర్స్ అందరూ విశ్వవైపు కోపంగా చూస్తూ పిడికిలి బిగించారు. బలదేవ్ని ఆ స్థితికి తీసుకొచ్చిన విశ్వపై మిగిలిన సెక్టార్స్ యొక్క లీడర్స్ దాడి చేయబోతున్నారా? విశ్వ ఇంపీరియల్ ఆర్గనైజేషన్ ఇంకా ఎటువంటి సవాళ్లను ఎదుర్కోబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.